ప్రతిదినం ప్రభు సన్నిధి. Jesus ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి Jesus Aashirwad Ministry తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయం మొదటి వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడేదను అని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. పిల్లరా, ప్రభు ఆనాడులో తన భక్తుడైన యెహెజ్కేలుతో మాట్లాడినట్లు మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. అయితే ఒక ఉన్నతమైన మాట ఈ పూట వాగ్దానంగా దేవుడు మనకి దయచేస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ మాట అని మనం చూస్తే బైబిల్ గ్రంథంలో ఏమండి, నరపుత్రుడా అని దేవుడు తన భక్తుడైన యెహెజ్కేలుతో మాట్లాడుతూ అంటారు, నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడుతాను అని. పిల్లరా, ఈ చక్కదనం, నిలవబడుట ఏమండి, ఆ రోజుల్లో దేవుడంటే ప్రత్యక్షతం లేని లేదా దేవుడంటే ఎవరో సరిగా అవగాహన లేని ప్రజలు ఏమండి, అలా యూదా ఇశ్రాయేలులు తప్ప ఏమండి ఎవరికి తెలుసు సైన్యములకు అధిపతి అగు దేవుడు ఉన్నాడని ఆ రోజుల్లో. కానీ పలానా పలానా దేవుడన్న ఒక ఉనికి తెలుసు, కానీ దేవుడు మాట్లాడతాడట, మేలులు జరిగిస్తాడట అని విన్నారే కానీ డైరెక్ట్గా ప్రభువే వారితో మాట్లాడితే చూసిన వాళ్ళు చాలా అరుదుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ ఈ మాట్లాడే సందర్భాన్ని దేవుడు మాట్లాడుతున్నప్పుడు నరపుత్రుడా చక్కగా నిలవబడు, నేను నీతో మాట్లాడతాను అన్నాడు. ఈ పూట వాగ్దానంగా మనకి ఈ కాలంలో ప్రసాదిస్తున్న ఈ మాటను మనం ఆలోచిస్తే ఏ ఏ విషయాల్లో మనం వంకరిగా ఉన్నామో, అది ఆలోచన, ప్రవర్తన, విశ్వాసం, యథార్థత, ఒప్పుకోలు లేదా ఒప్పందం చాలా ఉన్నాయి మన ఆత్మీయ ప్రయాణంలో ప్రభు యేసుక్రీస్తు వారు తీసుకొచ్చిన వాటిల్లో. వీటన్నిటిలో ఏటిల్లో మనం వంకరిగా ఉన్నాము, ఏటిల విషయంలో మనం చక్కగా ఉన్నాము, తిన్నగా ఉన్నాము అన్న విషయాలు మనం గుర్తు చేసుకోవాలన్నది దేవుని ఉద్దేశం. అందుకే అంటాడు, నువ్వు చక్కగా నిలవబడితే నేను నీతో మాట్లాడుతాను. మీకు తెలిసే కదా, ప్రభు మాట్లాడితే ఆశీర్వాదకరం, ప్రభు ప్రవచించి చెప్తే అది జరుగుతుందని ఆనాటి నుంచి ఈనాటి వరకు మనం గ్రహించగలుగుతాం. ఆకాశం భూమితో మాట్లాడుతుందా? 4 నెలలు కొండలు, లోయలు, వాగులు, మెట్టలు, మెరకలు అన్నీ పచ్చగా చిగురిస్తాయి కదా.
మరి ఆకాశం భూమితో మాట్లాడితేనే భూమి పచ్చగా మారిపోతే, వీటన్నిటిని కలుగు చేసి మనిషికి ప్రాణాత్మ దేహాలనిచ్చిన దేవుడు నీతో మాట్లాడతాను బిడ్డా, సహోదరి సహోదరుడా, చక్కగా నిలవబడు, నా మార్గంలో చక్కగా నిలబడు, వంకరి ఆలోచనలతో నీ మనసును పాడు చేసుకోక చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడి నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి ఆలోచించండి, నువ్వు చక్కగా నిలబడే ఆలోచన కలిగి, చక్కగా నిలబడే తత్వం కలిగి, చక్కగా నిలబడే పరిశుద్ధత కలిగి, చక్కగా నిలబడే ఆత్మీయతలో నువ్వు ముందుకు అడిగేస్తే ప్రభు అంటారు, ఇదిగో అబ్రహామును అన్ని విషయంలో ఆశీర్వదించిన ఆ దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. యెహెజ్కేల్, నువ్వు నిలబడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. పిల్లరా, మరి ఏ ఏ విషయంలో బాధించబడుతున్నావో, ఏ ఏ విషయంలో బలహీనపరచబడ్డావో, ఏ ఏ విషయంలో కృంగిపోయి పడిపోయే స్థితిలో ఉన్నావో ప్రభు అంటారు, చక్కగా నువ్వు నిలబడు, కుడి ఎడమల పక్క నీకు అపాయం తగలదు, రాదు నీ వద్దకి అంటారు. ఒకసారి ఆలోచించు, ఏ ఏ విషయాల్లో చక్కగా లేని పరిస్థితులు ఉన్నావో ఒక్కసారి నిలబడితే ప్రభు అంటారు, నేను నీతో మాట్లాడుతున్నాను యెహెజ్కేల్ అన్నాడండి. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న పిల్లరా, వాళ్ళు వీళ్ళు సలహాలు తీసుకొని నీ విశ్వాసపు చక్కటి జీవితాన్ని ఏమండి మలుపులు తిప్పుతున్నావేమో ఆలోచించు. ఆ మలుపులు అనేటివి ఆధ్యాత్మికమైన ప్రయాణానికి ఆటంకం కలుగుతాయి. రెండోది వచ్చి ఆత్మీయ ప్రయాణానికి కూడా ఆటంకం కలుగు చేస్తాయి. ఒకసారి ఆలోచించు. దేవుని వాగ్దానపు మాట ఈ పూట మనతో నీతో చలవిస్తున్న మాట, నువ్వు చక్కగా నిలబడుము, ఇదిగో నేను నీలోనికి వచ్చి నిన్ను నిలవబెడతాను, నీలోకి వచ్చి నేను నీతో నిలబడతాను అంటున్నా. యెహెజ్కేలు నిలబడితే ఎండిపోయిన ఎముకలను సైతం జీవింపచేసే మనిషిగా దేవుడు యెహెజ్కేలుని చేశాడు. ప్రియులారా, నీ చుట్టుపక్కల ఉన్న వారికి లేదేమో ఆ దర్శనము, ఆ పిలుపు, ఆ ప్రత్యేకత మరి దేవుడు నీతో ఇస్తూ నువ్వు నిలబడు, నేను మాట్లాడతాను అంటున్నాడు. మరి ఆలోచించు, నిలబడు, ప్రభు కృప నీకు తోడుండి దీవించి అన్నిటిలో నీకు విజయాన్ని కలుగు చేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ప్రభా, మీరు చక్కగా నిలబడు, యెహెజ్కేలు నేను నీతో మాట్లాడతాను అంటున్నారు. మరి ఆత్మీయత ప్రయాణంలో ఎవరు వంకరిగా, ఎవరు పడిపోయే స్థితిలో, నిలబడలేని స్థితిలో ఉన్నారు ప్రభా, ఆ బలహీనులైన వారిని బలపరిచి లేవనెత్తండి నీ ఆత్మశక్తితో, ధైర్యపరిచి నీ రాకడకు ఆయత్తపరచబడి అనేకులను సిద్ధపరచు వారిగా చేసి మీరు మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless.